హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సుని. ఈరోజు మా ఇంటి దగ్గర ఉండే చెట్లన్నీ మీకు చూపిస్తాను, ఏమేమి చెట్లు ఉన్నాయో. ఇది కుంకుమబర్ని అంటారు కదా చెండు మల్లెలో, ఆ చెట్లు అన్నమాట. ఇవి కనకంబరాలు, లేడీ కనకంబరాలు అంటారు వీటిని. మా సైడ్ అయితే వీటిని లేడీ కనకంబరాలు అని అంటారు. ఇవి వచ్చేసి కొమ్మ కనకంబరాలు. ఇవేమో మామూలు కనకంబరాలు అనమాట. మా సైడ్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట కనకంబరాలు. ఇది కరివేపాకు చెట్టు. కరివేపాకు చెట్లు చూడండి చాలా ఉన్నాయి. ఈ పై పైన ఉండేటన్ని కరివేపాకు చెట్లే. ఇదేమో సీతాఫలం చెట్టు, మొన్నటి వరకు కాసిందండి, చాలా చాలా బాగా కాసింది ఇది. ఇవన్నీ కూడా సీతాఫలం చెట్లే. ఇవి వేప చెట్లు చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు. ఇది గోరింటాకు చెట్టు అనమాట, పెద్ద చెట్టు, చాలా బాగా పండుతుంది, ఎర్రగా పండుతుంది మా చెట్టుది. పెద్ద పెద్ద ఆకులు చూడండి. ఇదంతా గోరింటాకు చెట్టే, పెద్ద చెట్టు పైకి ఉంది చూడండి. ఇక్కడ ఒక సీతాఫలం చెట్టు. ఇవి కరివేపాకు చెట్లు చూడండి, ఇవన్నీ కరివేపాకు చెట్లే. ఇవి మధ్యాహ్నం పూలు అంటారు కదా, మా సైడ్ అయితే వీటిని మధ్యాహ్నం పూలు అని అంటారు. ఇవి ముద్ద మందారం, ఎర్ర ముద్ద మందారం అంటారు కదా, ఆ ముద్ద మందారం. ఇది చుక్కమల్లె చెట్టు చూడండి, ఎన్ని పూల చెట్లు ఉన్నాయో మా ఇంటి దగ్గర.
ఇవి జ సన్నజాజి పూలు ఉంటాయి కదా, ఆ చెట్టు ఇది.
ఏంది వాంపూత
కనకాంబరాలు చూడండి ఏమున్నాయో.
వాంపూత ఇంకోటేంది? వాంపూత ఇంకోటేంది మా? ఇప్పుడు మేమిద్దరం పోయామా సునీత నేను.
ఇది మల్లె చెట్టు అనమాట.
ఇంటికాడ ఎవరు చూసుకుంటారు?
తులసి చెట్లు, తులసి చెట్లు ఉంటే చాలా మంచిదండి ఇంటి దగ్గర, ఎన్ని ఉన్నా మంచిదే. మా ఆసుపత్రి చూడండి ఎంత ఉందో, ఇదంతా మా ఆసుపత్రి. ఒక్క మొక్క నాటాం మేము, అది అలా నడుచుకుపోయింది. భలే వాసన వస్తుంటుంది. ఇవి గుండు మల్లె పూలు అంటారు. ఈ పూలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇది ఇంకో రకం ముద్ద మందారం అన్నమాట. అన్నీ చూడు చెట్టు నిండా ఉన్నాయి పూలు. ఈ రకం ఈ పువ్వు వస్తుంది. ఇది మల్లె చెట్టు, మల్లె తీగది. ఇది ఇంకో మల్లె చెట్టు అనమాట. చిన్న మొగ్గలు ఉంటాయి కదా చిన్నవి, ఆ చెట్టుది. తులసిలోనే ఇది రామ అంటారు కదా, ఆ టైప్లో వచ్చే తులసి అనమాట ఇది. కొమ్మ కనకంబరాలు అనమాట ఇవి. చూడండి పరందంకాయ చెట్లు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాయి అసలు కింద నుంచి. ఇప్పుడు చూడండి ఇవన్నీ కాసి కాసి ఒక్క చెట్టు చాలండి. ఇది కొద్దిగా మాగొచ్చింది. ఇది కూడా ఇవి చెట్టుకు మాగుతేనే బాగుంటాయి. చిక్కుడు చెట్టు చూడండి ఎంత పెద్దదో.
ఇలా నెర్చకపోయింది మొత్తం. ఒక్క చెట్టే ఎన్ని కాయలు కాసింది. ఇప్పుడు నెల రోజుల నుంచి మేము కోస్తున్నాము. మామూలు మామూలుగా ఉండవు, ఇలా ఉంటాయి కొంచెం. వీటి కాయలు ఇలా ఉన్నాయన్నమాట. గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. అయితే పచ్చిమిరకాయల చెట్టు, ఇవి వంగ చెట్లు, ఇది కలబంద. ప్రతి ఇంట్లోనూ కలబంద కంపల్సరీ ఉండాలండి, పూజ చేసుకోవడానికి కానీ ఖచ్చితంగా ఉండాలి ఇది. ఇక్కడ మళ్ళీ చూడండి ఎన్ని రకాల తులసిల చెట్లు. ఇదొక రకం, ఇదొక రకం చెట్టు. పత్తి అంటారు కదా, పత్తి దీపారాధన చేసే పత్తి, ఆ చెట్టు కూడా పత్తి చెట్టు. ఇవి మారేడు చెట్లు అంటారు కదా, అవి. సైడ్ కూడా చూడండి ఎన్ని పూలు, ఇవన్నీ పూల చెట్లే. ఇది మా ఇంటి దగ్గర ఉండే కానగ చెట్టు అంటారు కదా, చాలా మంచిది. ఎండల కాలం అయితే చల్లగా కూర్చోవచ్చు, హెల్త్ కూడా చాలా మంచిది ఇది. వేప చెట్టు చూడండి ఎంత పెద్దదో. అన్ని ఇవండి మా ఇంటి దగ్గర ఉండే చెట్లన్నీ. ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ suni world ఛానల్ని.